అందరికీ మరి నా యొక్క నమస్కారాలు. ఇవాళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల అభిమానంతో ఎన్నికల తర్వాత విజయ పందాలో ఐదు కోట్ల మంది ప్రజలు అభిమానం, నమ్మకంతో, విశ్వాసంతో చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచడం, నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వం అదృష్టమో నిర్లక్ష్యమో మన దురదృష్టమో ఐదేళ్ల పాత వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రాన్ని పూర్తిగా చీకటి ఆంధ్రప్రదేశ్గా చేసిన నేపథ్యంలో కూటమిని ప్రజలు గెలిపించారు. అదే దశగా రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, ఒడిదొడుకులు, ఆర్థిక లోటు ఉన్న చంద్రబాబు గారు ఏదైతే ఎన్నికల హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ప్రజలందరికీ కూడా ఒక్కొక్కటి అంచెలంచెలుగా బడ్జెట్ బట్టి చేసుకొని ముందుకు వెళ్తూ ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రతి ఒక్క శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు అసలు ఈ పథకాలు ఇస్తున్నాం, ప్రజలకు అసలు అందుతున్నాయా లేదా, ఇంకా ఏవైనా గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఇంకా కూటమి ప్రభుత్వ బాధ్యత ఏంటి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా నాతో కలిపి నియోజకవర్గ ఎమ్మెల్యేని ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, పథకాలు తీసుకుంటున్నారా, లేకపోతే ఎక్కడ ఏ పథకాలు ఎందుకు రాలేదు అనే దాని మీద ఒక సమీక్షలాగా మరి తెలుగుదేశం పార్టీ కేడర్ అందరినీ కూడా గ్రామ గ్రామం వెళ్ళమని వారి యొక్క ఆదేశాలతో ఇవాళ మొట్టమొదట మన తాతగారి నాటి నుండి కూడా బలిఘట్టంలో ప్రోగ్రాం ప్రారంభించడం ఎస్కోట నియోజకవర్గానికి ఆనవాయితీ. అందులో భాగంగానే ఇవాళ నేను బలిఘట్టంలో మొట్టమొదట ఇవా ప్రారంభించుకుంటూ ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ మన్ననలతో ప్రభుత్వాన్ని నడిపించారు, మీకు రుణపడి ఉంటాం, ఏవైనా సమస్యలు ఉన్నాయా అంటే మా అమ్మలందరూ, మా మరదళ్ళు కానీ ఆడబిడ్డలంతా కూడా చెప్పే మాట ఒకటే, అన్ని పథకాలు ఏవైతే ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ పథకం కావచ్చు, దీపం పథకం కావచ్చు, సబ్సిడీ కావచ్చు, అదేవిధంగా మరి ఏదైతే తల్లికి వందనం ప్రోగ్రాం, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదమూడు వేలు ఇస్తున్న తల్లికి వందనం ప్రోగ్రాం కావచ్చు, ఇతర పథకాలు కావచ్చు, అడుగుతున్నప్పుడు అందరి ముఖాన కూడా చిరునవ్వుతో మంచి ప్రభుత్వం అమ్మ అని నేను అడుగుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మంచి ప్రభుత్వం అమ్మ, మేము అందరం నడిపాం, అలాగే పథకాలు అన్నీ వస్తున్నాయి, గ్రామాల్లో కొన్ని సిమెంట్ రోడ్లు వేశారు, ఇంకా అక్కడక్కడ మరి కాలనీలు పెరిగాయి, చిన్న కరెంటు సమస్యలు ఉన్నాయి, మరి డౌన్లో ఉన్న బలిఘట్టం ఒక రెండు మూడు వీధుల్లో చిన్న మంచినీళ్ళ సమస్యలు ఉన్నాయని కూడా వారు మా దృష్టిలో పెట్టారు. ఈ సుపరిపాలనలో తొలి అడుగులో తెలుగుదేశం పార్టీ కేడర్ అందరూ కూడా సహకరించుకొని ముందుకెళ్లాలని మరొకసారి అందరికీ స్వాగతం పలుకుతూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.